మన పని మనిషి తన మనవరాల్ని చూడ్డానికి ఊరెళ్తోంది కదా, పాపం పేదది, ఓ 500 ఇద్దామండి, మనవరాలికి ఏదైనా కొనిస్తుంది అంటూ భార్య భర్తకు చెప్పింది. ఇప్పుడు 500 ఎందుకు, దీపావళికి ఇద్దాంలే, డబ్బుల గురించి బాధపడకండి. రాత్రి డిన్నర్కు పిజ్జా తెచ్చుకుందాం అనుకున్నాం కదా, ఆ ఎండిపోయిన రొట్టె ముక్కలకు డబ్బు దండగా, నేను పిల్లలకు నచ్చ చెప్తానులేండి అంటూ భర్తను ఒప్పించింది. సరే, పిజ్జా క్యాన్సిల్, పని మనిషికి 500 బోనస్. 3 రోజుల తర్వాత పని మనిషి మళ్ళీ పనిలోకి వచ్చింది. సెలవులు ఎట్లా గడిపావు, మనవరాలు బాగుందా? అమ్మ ఇచ్చిన 500తో ఇంకా ఆనందంగా గడిచింది. 500తో ఏం కొన్నారు అని అడిగాడు. సార్, 150 రూపాయలకు పాప గౌను, 40 రూపాయలకి బొమ్మ, స్వీట్స్, గుడిలో దేవుడికి 50 రూపాయలు, దారి ఖర్చులకు 60 రూపాయలు, కూతురికి 25 రూపాయలతో గాజులు, అల్లుడికి 25 రూపాయలతో బెల్టు, మిగిలిన దాంతో పిల్లలకు పుస్తకాలు. యజమాని ఆశ్చర్యంగా, అన్నీ 500 రూపాయలకే అన్నాడు. పిజ్జా ఖర్చును పనిమనిషి పండగ ఖర్చుతో పోల్చాడు. 500 రూపాయలకు డ్రెస్సు, స్వీట్సు, దారి ఖర్చులు, గాజులు, బెల్టు, పిల్లలకు పుస్తకాలు ఇన్ని కొనగలిగిందే 8 ముక్కల ఎండిన పిజ్జాతో పనిమనిషి కళ్ళల్లో వెలుగులతో పోల్చాడు.
పిజ్జా అతనికో పాఠం నేర్పింది. జీవించడానికి ఖర్చు పెట్టాలి కానీ ఖర్చు పెట్టడానికి జీవించకూడదు మరి.